అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ అరటికాయ స్నాక్స్ ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు స్నాక్స్ అడగానే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అరటికాయ ఒకటి తీసుకొని చెక్కు తీసుకొని అలా రౌండ్గా కట్ చేసుకోవాలి. అలా రౌండ్గా కట్ చేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. మొత్తం అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. కొద్దిగా సాల్టు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. పిల్లలు స్నాక్స్ అడగాలి ఇలా రెడీ చేసి ఇవ్వండి, చక్కగా తింటారు. రైస్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటమే.